హలో గాయ్స్, ఈరోజు అయితే మేము కాళ్ళు తలకాయ కూర వండుకుంటున్నాం. ఎట్లా కాలుస్తామో చూడండి.
అటే ఉండు, దూరం. బామే బామే బామే. ఇది బుడ్డి అటు ఉండాలి కదా, బుడ్డి గట్టు పెట్టాలి. కొడాలి పాము ఇక్కడ కొడలిదే, ఇక్కడ కొడలు ఉంది, ఇక్కడ సెల్ఫ్ ఉంది. ఇది కోసేద్దాం.
ఏం కోసేస్తావు?
చెవులు కోసేద్దాం.
చెవులుంటే ఏమవుతుంది?
ఉండద్దు, చెవులు తీసేయాలి, తీసే కోసేస్తారు. దూరం.
జరుగు ఖుషి.
బుద్ధిగా బోల్ది. తెల్ల తెల్ల ఉంది, గొర్రె ఉన్నట్టుంది. మేకనా గొర్రె?
పోతేమో పోతలకాయ కావచ్చు.
గొర్రె పోతు లెక్క కొడుతుంది. తాత మేక తలకాయ
మేక.
మేక ఇది చూడమేకున్నట్టుంది సార్. ఎంత? ఏడు వందల. ఆడ వాడు తీసుకుంటాను ఏడేమో.
ఇది ఫోన్పే.
ఆ పిల్లలు లేపిన అరే
అది దూరం. కత్తి కత్తి
ఖుషి ఏం చేస్తున్నావు?
దీనికి వంద రూపాయలు దొబ్బుతాను.
ఏం చేస్తున్నావు? ఈ కాల్చుతందుకు వంద రూపాయలా?
అగో నాలుగు తలకాయలు కాస్తే నాలుగు వందలు. ఆయన దగ్గరికి పోయి కాలు పిచ్చుకోవాలి. సత్తెనపల్లికి ఏదో రిస్క్ ఎందుకని తక్కువ సత్తెనపల్లి ఈ ఎల్లాపురం ఇవన్నీ.
మనమే కాల్చుకుంటే మనకే మిగిలే పైసలు. ఏమైంది? ఇది బంద్ చేయి కదా అంతసేపు, గ్యాస్ అయిపోతుంది.
అయ్యో,
అయ్యో తాత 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 చియ్యలు ఎప్పుడు కడుపులో వాళ్ళల్లో ఆ చియ్యలు కడుపులో పడాలా? దీనికి మొత్తం తిను తిను, కడుపులో పడాలి. ఎప్పుడు ఎప్పుడు పడాలి అనుకుంటుంది. బా కాలుస్తాడు ఇప్పుడు పడితే మంచిగా కూడా కడుపులో. అరే అరే అరే
తే అంటుంది, తింటా తే. అది తినేదేనా?
తింటావా? ఇలా పడాలక తినేదేని ఇది.
అది తినేదేనా? ఇది ఎప్పుడన్నా తిన్నావా అసలు?
అన్నీ గుర్తే అన్నీ గుర్తు.
అది
నువ్వు ఎప్పుడన్నా తినేడు అవి?
ఫస్ట్ టైం ఇది.
చిట్టి పుట్టి నుంచి ఫస్ట్ టైం ఇంకా ఇవి రిస్క్ అని ఇట్లా కాల్చుడేమో అడిగి అని తీసుకోరు.
ఎప్పుడైనా ఆడే కల్పిస్తారు కొంచెం బాగుంటుంది.
ఇప్పుడు ఈ పొయ్యి వండుకు ఈ పొయ్యి వండుకు మంచి పని చేసేది వంద రూపాయలు.
ఖుషి
మా అంటే ఒక ఇరవై రూపాయలు గ్యాస్ పోతుంది.
అంతే. తాత
దూరం దూరం.
ఇట్రా.
ఎప్పుడైనా ఆడే కల్పిస్తారు.
బాపుకు తగ్గుతలేదు, ఆ తలకాయ తగ్గుతుంది.
అది
వెయ్యికే ఇచ్చిండు అయిపోయి మంచిగా.
పదహారు వందలు చెప్తూ దీన్ని
ఫస్ట్ రెండు వేలున్నర చెప్పిండు,
ఖానాపురం పదహారు వందలు పదిహేను వందలకి ఇస్తాను దుకాణం.
వెయ్యికి మంచిగానే ఇచ్చిండు. సేమ్ ఇట్లానే ఉంది అది.
ఇంతే ఇది ఇదే పోయి
ఏడా ఏడా పదహారు వందలు
పదిహేను తక్కువ ఖానాపురం పదహారు వందలు చెప్పాడు, పదిహేను వందలకి ఇస్తానంట లాస్ట్.
అడిగా. పాయ్ పాయ్ పాయ్.
ఏ ఖుషి రా, ఏం చేస్తున్నావు?
ఇంకా పిందె కాకులేదు చెప్తాం, పిందెలు
ఏ చీమలు ఇట్రా ఇట్రా. ఖుషి ఏం చేస్తున్నావు? చీమలు ఇట్రా. వామ్మో, యాంట్స్ యాంట్స్ అను, యాంట్స్ యాంట్స్ పా. బామ్మ బామ్మ కలుస్తుండు పా తాత నడు, బామ్మ కలుస్తున్నాడు.
తిను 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 మింగు మింగు.
తిన్ తిను తింటావా?
ఆమ్ ఆమ్ ఆమ్.
పోయింది తోలు, మంచిగానే కాలింది.
బూరు బూరు పోయింది ఇక, మంచిగా రావాలి.
ఊరు మొత్తం పోవాలంట గింత కూడా నేర్పోయిపోండి.
ఈ వంట వంట సామాన్లు ఎదరటోళ్ళకి తెలిసింది.
ఏది కాబట్టి ఇది
అవి తెచ్చుకోవాలా, కొనుక్కోవాలా. అప్పుడు ఆడ అమ్మితే అద్దని అది ఎందుకు అని అంటే ఇప్పుడు ఉపయోగపడుతుంది.
ఏది ఎటువంటి
ఇట్లా పట్టేది ఉంటుంది ఒకటి, అట్లా కాదు.
చూడాలి.
తలకాయ కాళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. మై ఇక కర్రీ చేసుకోవడం ఇప్పుడు ఇక.